Welcome to G K News nine. కరీంనగర్లోని ఓ ప్రైవేటు పాఠశాలలో అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ వేడుకలలో తెలంగాణ బెటాలియన్ పాఠశాల విద్యార్థులందరితో యోగా చేయించడం జరిగింది. యోగా డే సందర్భంగా సూర్య నమస్కారాలు, తాడాసనం, వృక్షాసనం, వీరభద్రాసనం, అర్ధచక్రాసనం, త్రికోణాసనం, పద్మాసనం, వజ్రాసనం, ప్రాణాయామం, ధ్యానం లాంటి యోగాసనాలను పాఠశాల విద్యార్థులందరూ వేయడం జరిగింది. పాఠశాల ఇన్ఛార్జి మాట్లాడుతూ యోగా వలన విద్యార్థులలో శారీరక ఆరోగ్యంతో పాటు మానసిక వికాసం జరుగుతుందని, ఏకాగ్రత పెరిగి మానసిక ఒత్తిడి తగ్గుతుందని, తద్వారా విద్యార్థుల్లో జ్ఞాపకశక్తి, ఏకాగ్రత పెరిగి పరీక్షల సమయంలో ఒత్తిడిని అధిగమించి విద్యలో చక్కగా రాణిస్తారని, విద్యార్థులంతా ప్రతిరోజు ఉదయం, సాయంత్రం ధ్యానం మరియు యోగాసనాలు చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
You take a one liter, not a half liter of bottle and take to your school, and you will not finish it and can take it back to home.
Please all the.
Good morning one and all. ఈరోజు ఆల్ఫోర్స్ హై స్కూల్ కొత్తపల్లి ఇన్స్టిట్యూషన్లో నైన్ తెలంగాణ బెటాలియన్ కరీంనగర్ ఆధ్వర్యంలో ఇంటర్నేషనల్ యోగా డే సెలబ్రేషన్స్ జరుపుకోవడం జరుగుతుంది కరీంనగర్ సెక్టార్ తరపున. ఈ సెలబ్రేషన్స్ లో కరీంనగర్ సెక్టార్ నుండి సెవెంటీన్ ఇన్స్టిట్యూషన్స్ పాల్గొనడం జరుగుతుంది. యోగా అనేది మన డైలీ రోజువారీ కార్యక్రమంలో భాగంగా విద్యార్థుల్లో విద్యార్థి స్థాయి నుండే, ఈ ఏజ్ నుండే వారిలో అలవాటు అలవాటు చేసుకోవాలని, ఇది రోజువారీగా అలవాటు చేసుకొని మంచి జీవితం, ఒక ఆరోగ్యకరమైన జీవితం గడపాలని ఆ పిల్లల్లో అవేర్నెస్ కలిగించడానికి నైన్ తెలంగాణ బెటాలియన్ ఎన్సిసి పక్షాన ఇంత చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ, ఆల్ ఫోర్స్ యాజమాన్యం డాక్టర్ నరేందర్ రెడ్డి గారికి మరియు ప్రిన్సిపాల్స్ మరియు అధ్యాపక, ఉపన్యాస ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా మనస్ఫూర్తిగా నైన్ తెలంగాణ బెటాలియన్ పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
Hi, this is Neha Shetty. Please subscribe to G K News. Hi everybody, subscribe to G K News.